అశోక్ గజపతి రాజుకి గవర్నర్ పదవి ఉత్తరాంధ్రకు గౌరవం. మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు గోవా గవర్నర్ పదవి లభించడం ఉత్తరాంధ్ర ప్రజలకు లభించిన గౌరవమని రాష్ట్ర గవర సంక్షేమ సంఘం సభ్యులు పేర్కొన్నారు. పెందుర్తిలో వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వేగి పరమేశ్వరరావు, పెందుర్తి మల్ల రామకృష్ణ, ఎస్కోట ఆళ్ల మంగరాజు, నర్సీపట్నం బొడ్డేటి శ్రీనివాస్ అనకాపల్లి, భీమరశెట్టి శ్రీనివాస్ యలమంచిలి, విల్లురి హరికృష్ణ అనకాపల్లి, మల్ల రవి విశాఖపట్నం గవర కార్పొరేషన్ డైరెక్టర్స్ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర వాసులకు అనేక అత్యున్నత పదవులు అప్పగించిన తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ కృతజ్ఞతలుగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర నుండి కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు సహా రాష్ట్ర మంత్రులు వివిధ హోదాల్లో చైర్మన్లు పదవులు తెలుగుదేశంలోనే లభించాయని పేర్కొన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఉత్తరాంధ్రకు తీవ్ర అన్యాయం జరిగిందని విమర్శించారు. అలాంటి నాయకులు ఇప్పుడు ప్రభుత్వంపై విమర్శలు చేయడం గురువింద గింజ సామెతలా ఉందని విమర్శించారు. ఉత్తరాంధ్ర ప్రజలందరూ వైసీపీ నాయకుల కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో విశాఖ రాజధానిగా ఎదిగి యువతకు ఉపాధి కలుగుతుందని వెల్లడించారు.
ఈరోజు మా గవర్ కార్పొరేషన్ డైరెక్టర్లు ఈవేళ ఈ వేదిక మీద ఉన్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి చలువ. చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఈ లోకేష్ బాబు గారు, ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని అందరినీ కూడా ఈ గవర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, ఈ ఉత్తరాంధ్ర చాలా వెనకబడిపోతుంది, ఇక్కడ అన్యాయం చేస్తుందని చాలామంది వైసీపీ వాళ్ళు చాలామంది చెప్తున్నారు. ఈవేళ ఈ ఉత్తరాంధ్రలో చంద్రబాబు నాయుడు గారు ఈ వన్ ఇయర్లో మంచి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మొన్న యోగాంధ్ర పెట్టారు ఇక్కడ విశాఖపట్నంలో. ప్రపంచం అంతా కూడా చూసింది ఈవేళ విశాఖపట్నంలో. ఈవేళ ఇంతమంది ఇంత సక్సెస్ అవ్వడం ఈ ఉత్తరాంధ్రాన్ని చాలా ప్రపంచంలో మంచి ఖ్యాతి తీసుకొచ్చారు మోడీ గారు కానివ్వండి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఈవేళ మనకి ఈ విశాఖపట్నంలో నిన్న కాక మొన్న మన అశోక్ గజపతి గారిని మనకి గవర్నర్గా చేశారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేసుకోవాలా. ఆయన ఎప్పటి నుంచో తెలుగుదేశం పుట్టిన కాడి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అటువంటి వ్యక్తికి ఈవేళ ఇంత మంచి పదవి రావడం నిజంగా ఉత్తరాంధ్ర నుంచి మీ అందరూ ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకంటే ఆయన్ని గత ప్రభుత్వం నానా ఇబ్బందులు పెట్టారు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఆస్తులు దానాదత్తం చేసేవారు. ఆయన ఎంతోమంది ఎన్నో భూములు దేవాలయాలకు కూడా ఇచ్చారు. అటువంటి వ్యక్తిని యూస్లెస్ ఫెలో, వెధవ అని సంబోధించే ఈ వైసీపీ వాళ్ళు చాలా అవమానకరంగా అవమానించారు. అటువంటి వ్యక్తిని ఈవేళ మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానంలోకి పెట్టి గవర్నర్గా మన ఉత్తరాంధ్రకి ఇంతవరకు కూడా ఏ వ్యక్తిని కూడా గవర్నర్లు ఉత్తరాంధ్రకి రాలేదు. మన అశోక్ గజపతి రాజు కానీ అలా కింజరపు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని విమాన శాఖ మంత్రిగా, అలాగే సామాన్య కార్యకర్తని ఒక అప్పలారిని కలిశెట్టి అప్పలనాయుడు గారిని ఎంపీగా చేయడం నిజంగా చెప్పాలంటే గర్వకారణం. చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ ఈవేళ ఈ IT సెక్టర్లో కానీ ఇక ఇవన్నీ ఇక ఏమైనా సరే ఇండస్ట్రీస్ కానీ ఈ వన్ ఇయర్లో కూడా చాలామందితో మాట్లాడి ఈ విశాఖపట్నానికి తీసుకొచ్చి చాలా కృత అభివృద్ధి చేస్తున్నారు. ఈవేళ భోగాపురం ఎయిర్పోర్ట్ కానివ్వండి, అలాగే మరి ఎన్టీపీసీ అవని కానివ్వండి, మరి స్టీల్ ప్లాంట్ అవనివ్వండి, మెట్రో ఈవేళ మెట్రో రైలు మెట్రో కూడా ఈవేళ ఈవేళ విశాఖపట్నానికి వస్తుంది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ వన్ ఇయర్లోనే ఈ వన్ ఇయర్లోనే ఇక్కడ చేసుకోగలుగుతున్నాం. ఏ ఈ ఐదు సంవత్సరాలు ఈ ఉత్తరాంధ్రకి దోచుకోవడమే కానీ వైసీపీ వాళ్ళు ఏమైనా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా? బెదిరించి ఎన్నో ప్రాజెక్టులు కష్టపడి ఇంత లాస్ట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు మొత్తం అందరినీ పారిశ్రామికవేత్తలు అందరినీ విశాఖపట్నానికి తీసుకొస్తే వాళ్ళందరినీ తరిమి కొట్టారు, భయపెట్టారు, భయభ్రాంతులు చేశారు. ఈవేళ విశాఖపట్నం రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు, మళ్ళీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మక్కును చూసి ఈవేళ అందరూ కూడా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఈవేళ ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేయడానికి కంకణం కట్టుకున్నారు. అటువంటి నాయకులు దగ్గర మేము అందరం పనిచేయడం నిజంగా మాకు అదృష్టం. ఈవేళ చాలామంది ఉత్తరాంధ్రకు అన్యాయం జరగట్లేదు, న్యాయం జరుగుతుంది అని మేము అందరం భావిస్తూ ఈవేళ ఈ ప్రెస్ మీట్ ఇస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, కూటమి నాయకత్వం వర్ధిల్లాలి.